అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులంటే ప్రభుత్వాలకి ఎంత చులకనా భావం అనేది ఈ వీడియో చూస్తే మీకే కనిపిస్తుంది. స్వాతంత్రం వచ్చి ఏళ్ళు గడుస్తున్నా సరే కనీసం రహదారి సౌకర్యం లేక గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు వర్ణాతీతమనే చెప్పాలి. ముఖ్యంగా మనం చూడండి, గతంలోని రహదారి సౌకర్యం లేక గర్భిణీలు చాలామంది కూడా మరణించిన సంఘటనలు ఉన్నాయి. బాలింతలు ఏంటంటే తన పిల్లలను అంటే సరైన సమయానికి ఆసుపత్రికి చేరుకోలేక పసిపిల్లలు చనిపోయిన ఘటనలు కూడా మనకు అనేకం ఉన్నాయి. అలాగే వాగుల్లో కొట్టుకెళ్ళిపోయిన ఘటనలు కూడా చాలా ఉన్నాయి. అంటే ఏంటంటే వంతెన లేకపోవడం వల్ల రహదారి మార్గం మధ్యలోని వాగులు దాటినప్పుడు చనిపోయిన ఘటనలు ఉన్నాయి. కాకపోతే ఇది నిజంగా ఈ విజువల్ చూడండి, నేను నిజంగా ఇది నిజంగా కంటి కంటతడి పెట్టే వీడియో అనే చెప్పాలి. నిజంగా ఈ ఘటన నిజంగా చాలా బాధాకరమైన విషయం. మరి పాలకులకు ఎలా ఉందో కానీ తెలియదు, కానీ నేడు ఈ దృశ్యాలు చూస్తున్న ప్రజలైతే మాత్రం నేటి ప్రభుత్వాలపై మాత్రం దుమ్మెత్తి పోస్తున్నారు. ముఖ్యంగా చూడండి, అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ చింతలపాలెం గ్రామానికి రహదారి సౌకర్యం అయితే లేదు. రహదారి సౌకర్యమేనే కాదు, ఆ గ్రామంలో తాగునీటి సమస్య అంటే సమస్యలకి నిలయంగా మారింది అంటున్నారు ఆ గ్రామస్తులందరూ కూడా. ముఖ్యంగా చూడండి, నేడు కళ్ళు కనిపించని ఒక అంధుడు నెలవారి రేషన్ బియ్యం తీసుకోవడానికి ఒక ముసలి వారి ఇంటి ఆవిడ సహాయంతో ఏడు కిలోమీటర్లు ఏడు మైళ్ళు నడిచి వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకునే పరిస్థితి నేడు అక్కడ చూడండి పక్కన ఉన్న విజువల్స్లో. ఇది ఎంత బాధాకరమైన విషయం అండి. కళ్ళు కనిపించిన వ్యక్తి ఏడు కిలోమీటర్లు ఒకళ్ళ సాయంతో వెళ్ళి తెచ్చుకుంటున్నా సరే నేడు పాలకులకు నిజంగా ఇలాంటివి కనిపించకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయము. కనీసం రహదారి మార్గము నేడు ప్రభుత్వాలు కూడా మరి కూటమి ప్రభుత్వంలోనూ కూడా చెప్తున్నారు ఏమని, రహదారి ప్రతి గ్రామానికి కూడా రహదారి సౌకర్యం కల్పిస్తామని చెప్పని చెప్పని వాళ్ళు కూడా చెప్తున్నారు. రెండు సంవత్సరాలు అయింది, ఇప్పటికీ కూడా మరి ఇప్పటికీ పూర్తి స్థాయిలో రహదారి సౌకర్యాలు అయితే కల్పించలేదనేది మనకు నేరుగా కనిపిస్తుంది. మరి గత ప్రభుత్వంలోని కూడా గిరిజన ప్రాంత అభివృద్ధికి కోట్ల రూపాయలు వెచ్చించాము, కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పి అని చెప్తున్నారు తప్ప ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా గిరిజనులకు ప్రత్యేకంగా ఖర్చు పెడుతున్నాము, ప్రత్యేక నిధులు ఏర్పాటు చేస్తున్నామని అంటున్నారు తప్ప కానీ నేటికి స్వాతంత్రం భారతదేశానికి వచ్చింది కానీ గిరిజన ప్రాంతాలకైతే మాత్రం స్వాతంత్రం రాలేదనే చెప్పాలి. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం అండి. నేడు ఇక్కడ చూడండి ఒకసారి, నేడు ప్రతి ఈ వీడియోస్ అటు సోషల్ మీడియాలో కానీ, ఇటు పత్రికల్లో కానీ, ఇటు మామూలుగా వార్తల్లో కానీ వస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా మనసు అయితే మాత్రం చలించిపోతుంది. మరి నేడు పాలకులకు కానీ, ప్రభుత్వాలకు కానీ, అధికారులకు కానీ నిజంగా పట్టించుకోకపోవడం, వారి కనిపించకపోవడం నిజంగా ఇది చాలా దౌర్భాగ్యమనే చెప్పాలి. ముఖ్యంగా నేడు ఏజెన్సీ ప్రాంతంలో గత ప్రభుత్వం మాట దేవుడి ఇప్పుడున్న ప్రభుత్వమైనా సరే ఆయా గ్రామాలకైతే మాత్రం రహదారి సౌకర్యం కల్పించి గిరిజనుల కష్టాలు అయితే మాత్రం తీర్చాలి. చూడండి పక్కన విజువల్స్ చూడండి, ఇది ఎంత బాధాకరమైన విషయం అండి నిజంగాన. ఇప్పటికైనా సరే మరి పాలకులు అయితే మేలుకోవాలి. ఎందుకంటే మార్గ మధ్యలో అంధుడు ఆ అడవుల్లో నడిచేటప్పుడు ఒకవేళ క్రూరమృగాల బారిన పడితే దానికి అసలు అటువంటివి ఏమైనా జరిగితే నిజంగా అది అసలు మనం ఊహకే అందని విపత్తులు అయితే ఏర్పడతాయి. మరి మార్గ మధ్యలో ఆయనకి ఏమైనా జరిగితే జరగరానిదే. మనం మనుషులు మామూలుగా కళ్ళున్న వాళ్ళే, వయసులో ఉన్న వాళ్ళే, మనం కళ్ళున్న వాళ్ళే అలాగా మార్గ మధ్యలో అడవి ప్రాంతం గుండగా వెళ్తే ఎక్కడ జారి పడిపోతామో, ఏ ఏ క్రూర మృగం మన మన మీద దాడి చేస్తుందో, ఏమైపోతామని చెప్పిన భయాందోళనకు గురైపోతుంటాం. అలాంటిది కళ్ళు లేని వ్యక్తి రేషన్ బియ్యం అంటే నెలవారీ రేషన్ బియ్యం ఆయన జీవనం సాగించుకునేందుకు అంత దూరం వెళ్ళి ఆయన తెచ్చుకుంటున్నారంటే రహదారి సౌకర్యం లేక ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. మరి ఇప్పటికైనా సరే అధికారులు అయితే మేలుకోవాలి. చింతలపాలెం గ్రామానికి అయితే మాత్రం రహదారి సౌకర్యం కల్పించాలని చెప్పని ఆయా గ్రామాల గిరిజనులు అటు అటు సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ ద్వారా, పత్రికల ద్వారా, మీడియా మొత్తం అన్నిటి ద్వారా కూడా వాళ్ళైతే మాత్రం వేడుకుంటున్నారు ప్రభుత్వాలకి, అధికారులు కూడా. మరి ఇప్పటికైనా సరే మరి ప్రభుత్వాలు చలించి అధికారులు కూడా దీనిపై దృష్టి సారించి మరి రహదారి మార్గం ఏర్పాటు చేస్తారా లేదా అనేది మరి వేచి చూడాల్సిందే.